దేవుని పరిశుద్ధ ఘనమైన నామానికి నిత్యము మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈరోజు పరమగీతం 3వ అధ్యాయం ధ్యానం చేస్తూ ఉన్నాం. వర్ణనాతీతమైనటువంటి దేవుని ప్రేమను అద్భుతమైన రీతిలో సొలొమోను రాసినటువంటి ఈ పరమగీతంలో ఆయన ప్రేమను, ఆయన గొప్పతనాన్ని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, సంఘం యొక్క శ్రేష్టతను వర్ణించడం, వివరించడం జరిగింది. దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నటువంటి సంఘం ఏ విధంగా అయితే ఆశతో ఉంటుందో అట్టి విధంగా ప్రాణప్రియుడు అయినటువంటి ఆ దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంది ఈ సొలొమతి. సొలొమతి ఆ రాత్రికాల సమయంలో తన ప్రియుడు ఇంటికి వస్తాడని ఎదురు చూస్తూ ఉంది. కారణం ఏంటంటే ఆయన వస్తానని చెప్పాడు. వస్తాడు కనుక వస్తాడని ఎదురు చూసింది. చాలా సమయం అయింది, రాలేదు. ఈమెకి బెంగ వచ్చింది, వస్తానని చెప్పాడు కదా, ఇంకా రాలేదేంటి, నేను ఎంతసేపు ఎదురు చూడాలి అని అనుకొని ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఇక తానే వెతికితే బాగుంటుందని ఇంటిని విడిచి బయటికి వచ్చిందట. వచ్చి అలాగున వీధుల్లోకి వెళుతూ అందరినీ గమనిస్తూ ఎవరైనా నా ప్రియుణ్ణి చూశారా అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుండగా ఆ రాత్రి మీద ఎవరు కనబడలేదు. అలాగ కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ పట్టణాన్ని రాత్రంతా కూడా గస్తీ కాచేవాళ్ళు కనపడ్డారు. కావలి వారు వాళ్ళని అడుగుతూ ఉంది, ఈ దారిలో మీరు ఏమైనా నా ప్రియుడిని చూశారా? ఆయన ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో పోల్చదగినవాడు, ఇలాగుంటాడు ఆయన. ఆయన పాదములు అపరంజి, ఆయన కురులు ఓ శ్రేష్టమైన గొర్రె బొచ్చు ఉన్నిని పోలి ఉంటాయి.
అని వర్ణిస్తుంది. కనపడ్డాడు అని అంటే వారు చెబుతున్నారు, ఇదిగో ఈ మార్గం గుండా వెళ్తే నీకు తప్పకుండా కనపడతాడు, మేము చూసాం అన్నట్లుగా వారు చెప్పారు. ప్రియులారా, ఈ సంఘము దేవుని కొరకు ఎదురు చూసే ఒక భాగ్యాన్ని కలిగి ఉంది. ప్రభు రాకడ ఎప్పుడు వస్తుందా, ఆ రాకడలో నేను ఎత్తబడి ప్రభుతో నేను ఎప్పుడు ఉంటానా అనేటువంటి ఆరాటం కలిగినటువంటి వ్యక్తిగా సంఘం ఉండాలనేది దేవుని ఉద్దేశం. మీరందరూ శ్రద్ధగా వింటున్నారు కదూ. నేటి దినాన్న ఈ సంఘం మాత్రం దేవుని కొరకు ఎదురు చూసేటట్లుగా కనబడక ఉండడాన్ని బట్టి బాధ కలుగుతుంది. నా మాటలు మీరు గమనించగలగాలి. ఆత్మ సంబంధమైన ఆలోచన చాలా వరకు తగ్గిపోయింది. శరీర సంబంధమైన ఆలోచనే, భౌతిక సంబంధమైన ఆలోచనే. దేవుడి దగ్గరికి వచ్చాను, నాకు ఏదైనా మేలు జరుగుతుందా, నా అక్కర్లు ఏమైనా తీరతాయా, నా బాధల నుంచి నేను విడిపించబడతానా అని ఆలోచన కలిగి ఉన్నది నేటి దిన సంఘం. ప్రభు కోసం ప్రార్థన పూర్వకంగా కనిపెట్టి దేవుని ఆత్మను పొందుకోవాలనేటువంటి ఉద్దేశం, వరముల చేత నింపబడాలని తాపత్రయం నేటి దినాల్లో కనబడటం లేదు. హంగామా చేయాలి, మేము కూడా ఒక ప్రత్యేకమైన వారము, మా సంఘంలో ఇలా ఉంటుంది అని అనిపించుకోలాగా ఉంటున్నారే తప్ప దేవునికి మహిమార్థంగా దేవుని రాకడలో ఎత్తబడే విధంగా లేకపోవడం చాలా విచారింపదగిన విషయం. ప్రియులారా, నువ్వు ఎలాగుంటున్నావు? దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్నావా? వెళ్తున్నప్పుడు దారిలో వారికి కావలి వారు కనబడ్డారు. నీ జీవిత ప్రయాణంలో ఆయన్ని వెతుకుతూ వెళ్తే, వెతుకుతూ వెళ్తే ఆ మార్గాన్ని చూపించే వాళ్ళు ఎవరు అని అంటే అక్కడ కావలి వారు అన్నారు, ఇక్కడ దైవజనులు. ఈ దైవజనులు మార్గాన్ని చూపిస్తున్నారు. ఇదిగో ప్రభుని నువ్వు ఎదుర్కోవాలంటే తప్పకుండా ఈ మార్గం గుండా వెళ్ళు, నీకు ఆయన తారసపడతాడని చెప్పారు. వెతుకుడి మీకు దొరుకును అని ప్రభువాక్యం సెలవిస్తూ ఉంది బిడ్డలారా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7, 8 వచనాల్లో ఆ మాటలు మనకు కనబడతాయి. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనంలో కూడా అదే మాట కనబడుతుంది. వెతకండి, మీకు ఆయన దొరుకుతాడు, మీకు ఆనందం కలుగుతుంది అని.
నువ్వు ఏం వెతుకుతున్నావు? ఈ భూ సంబంధమైన ఏమి తిందమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందామా అని వెతుకుతున్నావా? దేవుని రాజ్యమును, దేవుని నీతిని వెతుకుతున్నావా? దేవుని రాజ్యం అంటే ఆయన నీతి, దేవుని రాజ్యం అంటే పరిశుద్ధాత్మ అందలి ఆనందమై ఉంది. ఈ రోజున దేవునిలో ఆనందిస్తున్నావా? ఆయన ఆనందం నీలో లేదు. కారణం ఏంటంటే నువ్వు వెతకవలసిన దేవుని రాజ్యాన్ని వెతకటం లేదు, లోక సంబంధమైన వేటినో వెతుకుతూ ఉన్నావు. దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారని ఒక గొప్ప దైవజనులు ఉండేవారు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిసి ఉంటే రేడియో కార్యక్రమం వచ్చేది. ఆ రేడియో కార్యక్రమంలో ఆర్ఆర్కే మూర్తి గారని వాక్యం చెప్తూ ఉండేవాళ్ళు. చాలా ఫేమస్ అయిన దైవజనులు, మంచి ఆత్మీయ పరులు. ఆయనట బైబిల్లో తప్పులు ఏమైనా కనబడతాయని బైబిల్ చదువుతున్నాడట, తప్పులు వెతుకుతున్నాడట. ఆయన చెప్పిన మాట అలాగ వెతుకుతున్నప్పుడు ఆయన తప్పులు వెతకాలనుకుంటే బైబిల్ చదువుతున్నప్పుడు తనలో తప్పులు ఉన్నాయని గమనించుకున్నాడట. ఆయన అంటారు, నేను బైబిల్లో తప్పులు వెతకాలని ప్రయత్నం చేసి చదివితే ఆ బైబిల్ నాలో ఉన్న తప్పులను బయటకు తీయడం ప్రారంభించింది. ఇక నేను పట్టబడ్డాను, నేను క్రీస్తుకి దాసునైపోయాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ఆయన దేవుని చేతిలో ఒక బహుబలమైన సాధనంగా వాడబడ్డారు. ఏం వెతికాడు? తప్పులు వెతికాడు. కానీ అతని తప్పులే దేవుడు బయలుపరిచాడు. దేవుణ్ణి వెతకాలనే అన్వేషణ నువ్వు ప్రారంభిస్తే అద్భుతంగా ఆయన నీకు కనబడతాడు. ఒక దైవ సేవకుడు అంటున్నాడు, ఒక వ్యక్తి నిజంగా ఒక పట్టుదల కలిగిన ప్రార్థన చేసి ప్రభువా నన్ను దర్శించు, నాతో మాట్లాడని ఒక నెల రోజులు కనుక మనసు పెట్టి ప్రార్థించగలిగితే తప్పకుండా ఆయన మిమ్మల్ని దర్శిస్తాడని చెప్పాడు. ఆయనకు అట్టి అనుభవం ఉందట. అంటే నీ జీవితంలో దేవుని వెతికే మనసు నీకుంటే తప్పకుండా ఆయన నీకు తారసపడతాడు. నువ్వు వెతకట్లేదు, ఈ భూమి మీద ఉన్నవన్నీ కూడా వెతుక్కుంటున్నావు. ఈ రోజున వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి వెతకటానికై ప్రయత్నము చేయాలి. ఈమె బయలుదేరి వెళ్ళింది కదా, మధ్యలో మార్గంలో ఉన్నటువంటి కావలి వారు కబురు చెప్పారు కదా, ఆ కావలి వారు దైవజనులని మీతో చెప్పారు కదా, ఆ దైవజనులు ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఆ మార్గం ఏంటో తెలియచేస్తున్నారు. ఆ మార్గము యేసే, ఈ మార్గం గుండా వెళ్తేనే తప్ప ఎవరు పరలోక రాజ్యం చేరలేరు. రండి, ఈ మార్గం గుండా వెళ్ళండి, యేసు ప్రభుని చేరండి, సమాధానం పొందండి అని దైవజనులు చెప్తారు. ప్రియులరా, ఈ మాట విన్న తర్వాత ఆమె వెళ్తే తప్పకుండా ఆ దారిలో ఉంటారని వెళ్ళింది. ఆ సొలొమోను కనబడ్డాడు, తన ప్రియుడు కనబడ్డాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. తన చేత్తో పట్టుకుందంట ఆయన్ని. ఆయన్ని చేత్తో పట్టుకుని, ఇదిగో మీరు రావాలి మా ఇంటికి, మీరు రాకపోతే నేను వదలను అని చెప్పేసి అతన్ని బలవంత పెట్టిందట. ఈ రోజున ప్రభు ప్రసన్నత పొందటానికి, ఆయన ఆత్మలో నీవు ఆనందించటానికి ఆయన్ను ఎప్పుడైనా బలవంత పెట్టావా? అయ్యా మీరు నన్ను దీవించకపోతే, అయ్యా మీరు నాకు క్షేమం ఇవ్వకపోతే, అయ్యా మీరు నా పాపంలో కడగకపోతే అని ఎప్పుడైనా వేడుకున్నావా? యబ్బోకు రేవు దగ్గర ఆదికాండం 32:26లో ఆ మాటలు మనకు కనబడతాయి. యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు. ఆ రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభుని బతిమలాడుతున్నాడు. ఒక మగసిరి కలిగిన వ్యక్తిగా పోరాటం చేస్తున్నాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనని. ఒక దూత తను కొట్టినా సరే వదలలేదట. తన ఉద్దేశం ఒకటే, నాకు ఇదంతా కాదు, కేవలం దేవుని ఆశీర్వాదం ఉంటే బాగుంటుందని నమ్మాడు. దేవుణ్ణి వెతికాడు ఆ రాత్రి. దేవుడు అతనికి ప్రసన్నుడయ్యాడు. అడిగాడు, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని సొంతం చేసుకున్నాడు. కనాను స్త్రీ యేసు ప్రభుని వెంబడిస్తూ, అయ్యా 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 నా కూతురికి బాగోలేదండి, బాగు చేయండి అంటే ఆయన అంటాడు, మీరు ఇశ్రాయేలుకి సంబంధించిన వ్యక్తులు కాదు, మిమ్మల్ని ఎలా స్వస్థపరుస్తాను అంటే ఆమంటది, అయ్యా అయ్యా మమ్మల్ని కూడా చేసిన వాడు దేవుడే కదా, మమ్మల్ని ముట్టండి, మా అమ్మాయిని బాగు చేయండి అని అంటుంటే ఆయన మాట్లాడలేదు. ఇంకా ఎక్కువ ఆమె వెంబడిస్తూ నా కూతుర్ని బాగు చేయి, కూతుర్ని బాగు చేయండి అని అంటుంటే ఆయన అంటున్నాడు, కుక్కలు వెంటబడినట్లుగా వెంటబడుతున్నావు. పిల్లలు ఆహారం తీసుకుని కుక్క పిల్లలకి వేయడం తగదు కదా అని చెప్తే ఆమె అయినా విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా ఆయన వెంబడిస్తూ, అయ్యా ఆ బల్ల మీద నుంచి పడే ఆహారాన్ని కుక్క పిల్లలు కూడా తింటాయి కదా, ఆ బల్ల మీద నుంచి పడే ఆహారం కుక్క పిల్లలు కూడా తింటాయి కదయ్యా అని అంటే, అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వాసాన్ని పరీక్షించగా నీవు ఇందులో గెలుపు పొందుకున్నావు, నీవు కోరినట్టే నీ బిడ్డకు కలుగుతుంది, నీ బిడ్డ స్వస్థత పొందుకుంటుంది, వెళ్ళు అని చెప్పగానే ఆ బిడ్డ తక్షణమే స్వస్థత పొందుకుందట. బిడ్డలారా, అర్థమవుతుందా? వెతకడం అంటే ఎలాగ వెతకాలి? అడగడం అంటే ఎలాగ వెతకాలి? ఆయన దగ్గర నిలిచి కార్యం చేసేంత వరకు విడిచి పెట్టడానికి వీల్లేదు. యేసు ప్రభు వారిని గుడ్డివాడు అడుగుతాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించయ్యా దావీదు కుమారుడా అని అడుగుతుంటే యేసు ప్రభు వారు వెళ్ళిపోయే వ్యక్తి ఆగి ఆ వ్యక్తిని తీసుకురండి అని చెప్పాడట. కారణం ఏంటో తెలుసా? అతను ఆయన్ను ఆగకుండా అడుగుతున్నాడు, పిలుస్తున్నాడు. పక్కలో వాళ్ళు అంటున్నారు, ఒరే నోరు మీరా, నువ్వెందుకురా ఆయన పిలుస్తావు, ఆయన వినబడదు, ఆయన రాడు అంటే ఆయనకి వినబడింది, ఆయన వచ్చాడు, ఆయన దగ్గర తీసుకున్నాడు, ఆ గుడ్డను బాగు చేశాడు. మన దేవుడు ఎలాంటి వాడు అని అంటే వెతికితే దొరికే దేవుడు. ఈమె ఇంటికి వచ్చే వరకు కూడా ఆ యొక్క ప్రియుడిని విడిచిపెట్టలేదట, అతను ఇంటికి తీసుకొచ్చేసింది. ఆయన ఇంటికి వచ్చిన తర్వాత తనతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. ప్రభువారు ఎంత గొప్పవారని అంటే, ఆయన నువ్వు పిలిస్తే తప్పక వస్తారు, నీతో తప్పకుండా మాట్లాడతారు. నీ హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి ఇవ్వగలిగితే ఆ గొప్ప ఆనందాన్ని సొంతం చేసుకోగలుగుతావు. ఈ సొలొమోను పల్లకీలో వస్తూ ఉన్నాడు నా ప్రియుడు. 600 మంది పరివారం ఉన్నారు. ఆ యొక్క పల్లకీలో ఉన్నటువంటి ఆ మంచం ఎంత అద్భుతంగా ఉందంటే దేవదారు మ్రానులతో చేయబడింది అది.
అద్భుతమైనటువంటి పరుపు ఉంది, దుప్పటి కూడా ఉంది. అది వెండి చేత బంగారం చేత దానికి అద్భుతమైన రీతిలో చూడటానికి ముచ్చటగా ఉండేటట్లుగా దానికి పాదాలు చేయబడ్డాయి. అలా ఉంది. అలాంటి మంచం ఆ పల్లకీలో ఉంది. ఆ పల్లకీలో నా ప్రియుడైనటువంటి వరుడు వస్తున్నాడు అని చెబుతుంది. ఈ విషయాలన్నీ కూడా గమనిస్తున్నటువంటి ఈ చెలికత్తెలు చాలా ఆనందిస్తూ ఆ యొక్క సొలొమోను యొక్క విశిష్టత, ఆ సొలొమోను వస్తున్నప్పుడు కలుగుతున్నటువంటి ఆ సుందర తత్వాన్ని వింటూ ఆశ్చర్యపోతున్నారు. మన ప్రియుడని యేసు క్రీస్తు వారు ఇలాగున పరివారముతో రాబోతున్నారు, దేవదూతలతో మధ్యాకాశానికి రాబోతున్నారు. ఎందుకు వస్తున్నారు? ఎదుర్కోవటానికి. మనం వెళ్ళాలని ఆయన మనల్ని ఎదుర్కోవడానికి, మనల్ని కలుసుకోవటానికి మధ్యాకాశానికి రాబోతున్నాడు. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత సంఘానికి ఆయనకి పరిశుద్ధమైనటువంటి గొర్రెపిల్ల వివాహ మహోత్సవం జరుగుతుంది, వివాహం జరుగుతుంది. ఇక్కడ ఇదే చెప్తున్నారు, ఓ సీయోను కుమార్తెలారా, కిరీటం ధరించిన రాజైన సొలొమోనును చూడండి. వివాహ దినాన్న అతని తల్లి అతనికి పెట్టిన కిరీటం కూడా చూడండి. ఆ దినమున అతడు ఎంతో సంతోషంగా ఉన్నాడు అని. ఎన్నో రోజులుగా వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి, ఎన్నో రోజులుగా తన భార్యను గా చేసుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి తన ప్రక్కకు వచ్చి నిలబడినప్పుడు ఎనలేని ఆనందం వచ్చేసింది. రాజు వస్త్రాలు ధరించాడు, పెండ్లి కుమారుని వస్త్రాలు ధరించాడు, తల మీద తన తల్లి కిరీటం పెట్టింది, హుందాతనంగా కనబడుతుంటే ఎన్ని రోజులైతే తన జత కోసం ఎదురు చూశాడు, ఆ జత దగ్గరికి రాగానే ఆనందం కలిగింది. మన ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారు వధువైనటువంటి సంఘంగా ఉన్న మనలను వివాహం చేసుకునే దినం పరలోకములో ఎంతో సంతోషిస్తాడట. ఎందుకంటే ఈ యొక్క సంఘం కొరకు ఆయన వెయిటింగ్ చేసి వెయిటింగ్ చేసి వెయిటింగ్ చేసి ఉన్నాడు. ఎందుకు? పరిశుద్ధమైనగాను, నిష్కళంకమైనదిగాను, మచ్చైన ముడతైన మరి ఏ రకమైన డాగ్ అయినా లేకుండా యోగ్యమైన వ్యక్తిగా తయారవి ఆయన ఎదుట నిలబడుతుంటే అదే కదా ఆయన కోరుకున్నది, అందుకే కదా ఆయన ప్రాణం పెట్టింది, అందుకే కదా ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించింది.
ఈ రోజున ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు ఉండాలని యేసయ్య ఆశపడుతున్నాడు. మరి నీ జీవితం ఎలా ఉంది? ఆయనకి ఇష్టమైనటువంటి జీవితమే ఉందా? వేరొక జీవితంగా ఉందా? ఆయన మార్గంలో వెళ్తున్నావా? లోక సంబంధమైన నీకు ఇష్టానుసారమైన మార్గంలో వెళ్తున్నావా? ఆయన వెంబడిస్తున్నావా? ఇతరులు వెంబడిస్తున్నావా? ఆయన సత్యాన్ని గమనించగలిగేవా? ఆయన యొక్క ప్రేమను గుర్తించగలిగేవా? ఎప్పుడు కూడా భౌతికమైన వాటి మీద ఆశపడి ఆలోచన చేసి ఆరాటపడ్డావు కానీ ఆత్మ సంబంధమైన వాటి కొరకు ఆరాటపడలేకపోతున్నావు. ఇక మీదటి నుంచైనా ఆత్మ సంబంధమైన వాటి కొరకు ఆరాటపడి ప్రభు రాకడ కొరకు సిద్ధమైన వ్యక్తిగా ఉండాలి. లోకాన్ని వెంబడించకు, లోకాన్ని వెతక్కో. ఈ లోకంలో ఉన్నదంతా కూడా శరీరస, నేత్రస, జీవపు డంబము, ఇవన్నీ అపవాదు నుండి కలిగినవి. క్రీస్తు ప్రేమను కలిగి నీతిని రాజ్యమును వెతికే ప్రయత్నం చేస్తే వెతికే వారందరికీ కనబడతాడు ఆయన. అలా కనబడిన వారందరూ కూడా ప్రభు ఎదుట నిలబడేటట్లుగా మార్చబోతున్నాడు. కనుక అట్టి శ్రేష్టత, అట్టి ధన్యత నీకు ఉండేటట్లుగా నీ జీవితంలో ఎప్పుడు కూడా ప్రభుని వేడుకునేటప్పుడు జవాబు ఇచ్చేంత వరకు వేడుకో, తప్పకుండా సహాయం చేస్తాడు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు పెనుగులాడినట్లుగా, యాకోబు బ్రతిమలాడినట్లుగా నీవు కూడా అటు విధంగా ప్రభుని వేడుకుంటే తప్పక కార్యం చేస్తాడు. గుడ్డోడు ఆ ప్రభుని పిలిచి నిలిచినట్లుగా చేసేటట్లు చేశాడు. అలాగే నీవు కూడా ప్రభుని పిలిస్తే తప్పకుండా నీ పక్షాన కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. కనాను స్త్రీ ఏ విధంగా అయితే బ్రతిమలాడి తన కుమార్తెను బాగు చేసుకుందో, నీవు కూడా ప్రభుని అటు విధంగా వెతికి అడిగి ప్రభు దగ్గర నుంచి జవాబు పొందుకొని నీవు నీ కుటుంబం కూడా క్షేమంగా ఉండటానికై ప్రయత్నం చేయండి. ప్రభు వాగ్దానం చేసిన దేవుడు, వాగ్దానాలన్నీ నెరవేర్చే దేవుడు. నిన్ను తీసుకువెళ్ళటానికి ఆయన వరుడై సిద్ధపడి వస్తున్నాడు. ఆయన రాకడికే సిద్ధపడదాం, ప్రభు రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.